ముఖ్యంగా ఎండు వేరుకల్లు తెగుళ్లు ఆశించి పంట మొత్తం పసుపు రంగులోకి మారి గుంపులు గుంపులుగా మొక్కలు చనిపోవడం జరుగుతుంది. దీని నివారణ కొరకు ప్రాబినెట్ అనే మందును ఎంట్రాకాల్ ఎకరాకు నాలుగు వందల గ్రాములు లేదా సాఫ్ నాలుగు వందల గ్రాములు లేదా క్యూప్రోఫిక్స్ కాపర్ సల్ఫేట్ నలభై ఏడు పాయింట్ పదహైదు శాతం ప్లస్ మన్కోజెబ్ ముప్పై శాతం ఎకరాకు నాలుగు వందల గ్రాములు లేదా కొసైడ్ అనే మందును ఎకరాకు రెండు వందల యాభై గ్రాములు లేదా ట్రైడియం అనే మందును ఎకరాకు రెండు వందల మిల్లీ లీటర్లు లేదా టెబోకోనజోల్ అనే మందును ఎకరాకు రెండు వందల మిల్లీ లీటర్లు మొక్కలు వేర్లు బాగా తడిచే విధంగా పిచికారీ చేసుకోవలెను. లేదా ట్రైకోడర్మా విరిడే రెండు కేజీలు ప్లస్ సూడోమోనాస్ రెండు కిలోలు ఉదయాన్నే పది కిలోలు ఇసుకలో కలిపి చల్లించుకోవాలి.
పంటకు ఇప్పుడు అధికంగా ఈ డ్రై రూట్ రాట్ అంటే వేరుకుళ్ళు తెగులు అంటారు, లేదంటే ఇక్కడ స్థానిక పరిభాషలో కడిపోయింది అనే మాట అంటారు. ఈ తెగులు ప్రధానంగా ఈ ఈ యాభై నుంచి ఎనభై రోజుల పంట పంట కాలంలో ఉండే పంటకు ఆశించి మొక్కలు పసుపచ్చగా మారి తర్వాత గుంపులు గుంపులుగా చనిపోవడం జరుగుతుంది. ఈ తెగులు మనము తెగుల్ని నివారించుకోవాలంటే దాన్ని తట్టుకునే రకాలు సాగు చేసుకోవాలి. దాన్ని తట్టుకునే రకాలైనటువంటి N B G seven seventy six, N B G eight fifty seven అనే రకాలు ఈ తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటాయి. జేజీ లెవెన్ అనే రకము దీనికి అత్యంత సున్నితంగా ఉండి పంట నష్టం ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఏ రై రైతులను మేము మేమిచ్చే సలహా ఏంటంటే ఈ తెగులు ఆశించిన వెంటనే మనం ఎక్కడైతే మొక్కలు చనిపోయి ఉంటాయో ఒకటి లేదా రెండు మొక్కలు అక్కడ మనం వెంటనే పరిశీలించి ఆ మొక్కల దగ్గర మనం ఇమీడియట్గా వెంటనే మనము కొన్ని రసాయన మందులు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ప్రస్తుతానికి దీని నివారణకు ప్రోపినేబ్, టెక్నికల్ ప్రోపినేబ్, దీన్ని అంట్రకాల్ అంటారు. ఈ మందును ఒక ఎకరాకి నాలుగు వందల గ్రాములు మనము మొక్కలు మొదలు తలిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా సాఫ్ అనే మందు నాలుగు వందల గ్రాములు మనం ఎకరాకి, లేదంటే కుప్రోఫిక్స్ అనే మందులు, ఇందులో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఇందులో కాపర్ సల్ఫేట్ నలభై ఏడు పాయింట్ ఒకటి ఐదు శాతము మరియు మ్యాంకోజెబ్ ముప్పై శాతము ఈ మందు ఎకరాకి నాలుగు వందల గ్రాములు, లేదా కొసైడ్ అంటే కొసైడ్ అంటే కాపర్ హైడ్రాక్సైడ్ అనే మందు ఉంటుంది దీంట్లోన, ఈ మందును రెండు వందల యాభై గ్రాములు, లేదా ట్రైడియం, ఇందులో వచ్చేసి మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. అజాక్సిస్ట్రాబిన్ ప్లస్ మనకు అజాక్సిస్ట్రోబిన్, దాంతోపాటు మ్యాంకోజెబ్ ప్లస్ టెబుకోనజోల్. ఈ మందును ఎకరాకు మనము రెండు వందల మిల్లీలీటర్లు లేదా టొబికోనజోల్ అనే మందును రెండు వందల మిల్లీలీటర్లు మొక్కలు ఎక్కడైతే చనిపోయి ఉంటాయో ఆ ప్రదేశంలో ఆ మొక్కల వేర్లు తడిచే విధంగా, మొదలు తడిచే విధంగా స్ప్రే చేసుకుంటే మనం దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి రైతులు వెంటనే నేను సిఫారసు చేసిన మందులను ఖచ్చితంగా ఎక్కడైతే మొక్కలు చనిపోయి ఉంటాయో ఆ ప్రదేశంలో తో పాటు మొత్తం పంట మొత్తం తడిచే విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగుల్ని సమర్థవంతంగా నివారించవచ్చు. లేదంటే బయోఫంగిసైడ్స్ అయినటువంటి ట్రైకోడర్మా విరిడి రెండు కిలోలు, దానితో పాటు సూడోమోనాస్ రెండు కిలోలు, దాంట్లో ఈ రెండు కిలోలు ప్లస్ రెండు కిలోల మందును పది కిలోల ఇసుకలో కలుపుకొని ఉదయాన్నే మనకు తేమ ఉన్నప్పుడు మనము పొలంలో చల్లుకుంటే మనము ఈ తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి రైతులు వెంటనే ఈ నేను సిఫారసు చేసిన మందులను వాడి మనం భూమి నుంచి వచ్చే ఈ డ్రై రూట్ రాట్ అనే మందు తెగులను సమర్థవంతంగా నివారించుకోవాల్సిందిగా కోరుచున్నాను.